పుష్కరుని వృత్తాంతం. ఈ విధంగా ఆ ముగ్గురు కన్యలు పునర్జీవులై వృత్తాంతం దిలీపునికి వివరించగా దిలీపుడు శ్రద్ధగా వినిన తర్వాత తనకు కలిగిన సంశయమును గురువర్యులని వశిష్ఠుల వారిలో ఇట్లు నుడివేను. పూజ్యులైన ఓ మహర్షి, ఈ భూలోకమున యమలోకమునకు దూరం ఎంత? చనిపోయిన ఆ ముగ్గురు కన్యల ప్రాణములు ఎంత కాలంలో వెళ్ళి వచ్చినవని ప్రశ్నించెను. వశిష్ఠుల వారు దీర్ఘముగా ఆలోచించి ఇట్లు బదులు చెప్పిరి. మహారాజా, అందరూ తెలుసుకోదగిన ప్రశ్ననే అడిగితివి, శ్రద్ధగా వినుము. భక్తి మార్గమునకు మించిన మరొకటి లేదు. చనిపోయిన ముగ్గురు కన్యలు పుణ్యవతులు. వారు ఒక్కసారి మాఘమాసంలో స్నానమాచరించి యున్నందున వారికి కలిగిన పుణ్యఫలం వలనే మరలా బ్రతికగలిగినారు. దీనికి ఒక ఉదాహరణ వివరింతును, ఆలకింపుము. ఒకప్పుడు పుష్కరుడను విప్రుడు ఆ కన్యల వలనే యమకింకరులచే యమలోకానికి పోయి తిరిగి భూలోకమునకు వచ్చెను. ఆ వృత్తాంతం కడు చిత్రమైనది. పుష్కరుడు అనే ఒక బ్రాహ్మడు మంచి జ్ఞానవంతుడు, సకల జీవుల యందు దయగలవాడు, పరోపకారం చేయుటైన ప్రధాన ధ్యేయము. అతడు ప్రతి మాఘమాసమందు నిష్ఠతో స్నానము, జపములు మొదలగు పుణ్యకార్యములు విడవకుండా చేయు దీక్షావంతుడు. సదా భగవంతుని నామ సంకీర్తనలు పాడుచు భజించుచు జీవితమును గడుపుచున్న పరమభక్తుడు. ఒకనాడు యముడు పుష్కరుని ప్రాణములను తోడుకుని రెండని తన భటులను ఆజ్ఞాపించాడు. యమభటులు వెంటనే పోయి ఆ విప్రపుంగవుని ప్రాణములు తీసి యముని వద్ద నిలబెట్టి ఆ సమయంలో యముడు చిత్రగుప్తునితో దీర్ఘాలోచన నిమ నిమగ్నుడై ఉండెను. భటులు తోడుకొని వచ్చిన పుష్కరుని వైపు చూడగా పుష్కరుడు బ్రహ్మ తేజస్తో ప్రకాశించుచుండని యమధర్మరాజుకి ఏదో భయము ఆవరించినట్లయింది. వెంటనే పుష్కరుని తన పక్కనున్న ఆసీనంపై కూర్చుండమని కోరెను. యముడు భటుల వంక కోపంగా చూచి, ఓరి భటులారా, పుష్కరుని పేరుగల ఆ గ్రామమందు మరొకడు యొక్కడు గలడు, వాణిని తీసుకురాకుండా ఈ ఉత్తముని ఎలా తీసుకుని వచ్చితిరని గర్జించుసరికి గడగడా వణికిపోయిరి. యమధర్మరాజు పుష్కరుని వైపు చూచి నమస్కరించి జరిగిన పొరపాటు క్షమించమని కోరి భూలోకమునకు వెళ్ళుడని చెప్పెను. జరిగిన పొరపాటు పుష్కరుడు కూడా విచారించి, సరే, వచ్చిన వాడిని యమలోకమును కూడా చూచిపోదును అనగా యమలోకమును చూచుటకు పుష్కరుడు పుష్కరునికి అనుమతించెను. పుష్కరుడు ఒక్కొక్క దిశకు పోయి నరులు పడుచున్న నరక బాధలు చూడసాగెను. జీవులు వారు చేసుకున్న పనులను బట్టి అనేక విధముల శిక్షలు అనుభవించుచుండుట పుష్కరుడు కనులారగాంచెను. అతనికి అమితమగు భయం కలిగెను. తన భయం పోవుటకు హరినామస్మరణ బిగ్గరగా చేయసాగను. వారి హరినామస్మరణ విన్న ఆ పాపజీవులు తమ తమ పాపములు పోగొట్టుకునుచుండిరి. వారి వారి శిక్షలు ఆపు చేయబడినది. యమలోకమంతయు చూచిన తర్వాత పుష్కరుడు తిరిగి భూలోకమునకు వచ్చెను. పాపులు అనుభవించుచున్న నరక బాధలను చూచి వచ్చినందున పుష్కరుడు మరింత జ్ఞానంతో దేవుణ్ణి స్మరించుచుండని. ఈ ప్రకారంగా కొంతమంది పుణ్యాత్ములు యమలోకం వెళ్ళి తిరిగి వచ్చిన వారున్నారు. ఇది నిజం. మున్ను మున్ను శ్రీరామచంద్రుడు పరిపాలించు సమయంలో ఒక విప్రకుమారుడు చనిపోయెను. ఆ వార్త విని రామచంద్రుడు యముని ప్రార్థించగా యముడు ఆ బ్రాహ్మణ బాలుణ్ణి తిరిగి బ్రతికించాడు. అట్లే శ్రీకృష్ణుడు తనకు విద్య గర్పి విద్యను నేర్పించిన గురువుగారి కుమారుడు చనిపోగా ఆ మహిమను వలన మరలా తిరిగి బ్రతికించెను.
పుష్కరుని వృత్తాంతం.